Hello hi friends, welcome to my channel Sunitha Venkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన టాపిక్ ఏంటంటే జూన్ నెల నుంచి ఏపీలో మనకు కొత్త రేషన్ కార్డులు అయితే గనక పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ప్రస్తుతం అయితే గనక ఏపీలో మనకు ఈ యొక్క రేషన్ కార్డుల అప్లికేషన్ అయితే గనక తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇక రేషన్ కార్డులతో పాటు మనకు ఏంటంటే గనక మనకు మహిళలకు సంబంధించి 4 కొత్త పథకాలు అయితే ప్రారంభించబోతున్నారు. అలాగే మనకు కార్డు మీద అయితే గనక 3000 రూపాయలు మరియు 1500 రూపాయలు అయితే గనక అందించబోతున్నారు. సో ఎవరెవరికి ఇస్తున్నారో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యాక్చువల్ అనిపిస్తేనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు మన వీడియోస్ను షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా టాపిక్ లేక్ అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నెల నుంచి ఏపీలో మనకు కొత్త రేషన్ కార్డుల అయితే కనుక డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం జరుగుతుంది. సో అది కూడా రేషన్ కార్డులు అనేది మనకు ఏటీఎం సైజులో అయితే ఉంటాయన్నమాట. ఏటీఎం కార్డు సైజులో కొత్త రేషన్ కార్డులు అయితే అందిస్తారు. వాటి మీద క్యూఆర్ కోడ్ అయితే ఉంటుంది. దాన్ని స్కాన్ చేసి గడిచిన 6 నెలలకు సంబంధించి రేషన్ డీటెయిల్స్ అనేది అయితే మీరు తెలుసుకోవచ్చు. ఇక అందులో భాగంగానే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అయితే కనుక ఈ కొత్త రేషన్ కార్డుల అప్లికేషన్ ప్రక్రియ తీసుకోవడం జరుగుతుంది. అందులోనూ మీరు మెంబర్ని ఎవరైనా రేషన్ కార్డులో యాడ్ చేయాలన్నా, అది డిలీట్ చేయాలన్నా, అలాగే రేషన్ కార్డు నుంచి స్పిల్డ్ కావాలన్నా కానీ ఆప్షన్ అయితే ఎనాబుల్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇక దాదాపుగా చూసుకుంటే 3,036,000 మంది అయితే గనుక గతంలో అంటే వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు అయితే గనుక అప్లై అయితే చేసుకోవడం జరిగింది. వాళ్ళందరూ మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ వాళ్ళందరికీ మళ్ళీ వెరిఫికేషన్ అయితే చేస్తున్నారన్నమాట. అప్లికేషన్లు అన్నీ పెండింగ్లో అయితే ఉన్నాయి. అలాగే ఇక చూసుకున్నట్లయితే గనుక ఈ మే 15వ తేదీ నుంచి అయితే గనుక government of governance WhatsApp governance అనేది అయితే కనుక ప్రారంభించడం అయితే జరుగుతుంది. సో మన మిత్ర అందులోనూ దరఖాస్తులు అయితే కనుక తీసుకుంటాము అని అయితే కనుక చెప్పడం జరిగింది. సో ఎవరైనా కనుక ఇంకా అప్లై చేసుకోకపోతే అప్లై చేసుకోండి. సో జూన్ 7వ తేదీ లాస్ట్ డేట్ అని అయితే చెప్తున్నారనమాట. ఆ లోపు అయితే కనుక అప్లై అయితే చేసుకోండి అనమాట. అలాగే ఈకేవైసీ ఎవరైనా కంప్లీట్ చేసుకోలేకపోతే రేషన్ కార్డుకు సంబంధించి వాళ్ళు కూడా ఈకేవైసీ అయితే చేసుకోండి. ఒక సంవత్సరం లోపు అయితే 80 ఏళ్ళు దాటిన వృద్ధులు వృద్ధులు వీళ్ళైతే కనుక ఈకేవైసీ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక మిగిలిన వాళ్ళందరూ ఈకేవైసీ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మీరు బయోమెట్రిక్ అనేది అయితే కనుక వేయాల్సి ఉంటుందన్నమాట. సో అది మనకు రేషన్కు సంబంధించి, రేషన్ కార్డులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఇక తర్వాత చూసుకుంటే కొత్త పెన్షన్లు కూడా ఆ ప్రభుత్వం అందించబోతోంది. సో ఏపీలో మనకు ఈ 50 ఏళ్ళకే కొత్త పెన్షన్లు శాంక్షన్ చేస్తామని చెప్పారు కదా. సో మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వీళ్ళకైతే కనుక ప్రస్తుతం 60 నుంచి 50 ఏళ్ళ తగ్గింపు చేసి పెన్షన్ అర్హత వయసును తగ్గిస్తాము అనేది గనుక చెప్పడం అయితే జరిగింది. సో 50 ఏళ్ళకి కొత్త పెన్షన్లు అయితే ఇస్తున్నారు. దాదాపు 5 లక్షల మంది కొత్త పెన్షన్లు అర్హులుగా ఉన్నారని చెప్పి ప్రభుత్వం అయితే తెలిపిందన్నమాట. దీనికి సంబంధించి విధి విధానాలు, గైడెన్స్ కూడా ప్రభుత్వం విడుదల అయితే చేయనుంది. ఇక కొత్త పెన్షన్లు అలాగే మనకు ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు జూన్ నెల నుంచి అయితే కనుక అందించడం అయితే జరుగుతుందన్నమాట. సో పెన్షన్లు కూడా మనకు యథావిధిగా అయితే కనుక జూన్ 1వ తేదీన ఉదయం 7 గంటల నుంచి గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అయితే కనుక ఈ పెన్షన్లు డిస్ట్రిబ్యూషన్ అయితే కనుక చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది పెన్షన్లకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అయితే కనుక. ఇక తర్వాత పథకం చూసుకుంటే ఏపీలో మనకు తల్లులకు సంబంధించి అన్నమాట. సో తల్లికి వందనం అంటే అమ్మఒడి పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. సో ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా అయితే కనుక స్కూల్కి వెళ్ళేటివి ఏంటి, విద్యార్థులకు ఒక్కొక్కరికి 15,000 రూపాయలు చొప్పున ఇద్దరు ఉంటే 30,000, ముగ్గురు ఉంటే 45,000, నలుగురు ఉంటే 60,000 అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. ఇంట్లో ఎంతమంది విద్యార్థులు స్కూల్కి వెళ్తుంటే అన్ని డబ్బులు అయితే జమ చేస్తారనమాట. సో ఈ పథకాన్ని అయితే కనుక ఈ మే ఎండింగ్లో కానీ లేక జూన్ మొదటి వారంలో కానీ డబ్బులు విడుదల చేస్తారు అని అయితే కనుక చెప్తున్నారనమాట. దాదాపుగా బడ్జెట్ కేటాయింపు అయితే చేశారు. 9,600 కోట్ల అయితే కనుక బడ్జెట్ కేటాయింపులో అయితే చేయడం జరిగింది. 1 నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు చదివే విద్యార్థుల బ్యాంకు ఖాతాలకు అయితే లేక అయితే కనుక ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే కనుక జమ చేయడం జరుగుతుంది. సో ఈ నెలలో ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు, గైడెన్స్ అయితే విడుదల చేస్తున్నారు. సో మే ఎండింగ్లో కానీ లేదంటే జూన్ 12వ తేదీ మనకు సమ్మర్ హాలిడేస్ అయిపోయిన తర్వాత స్కూల్ రీఓపెన్ అవుతాయి కదా, అప్పుడు కనుక పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేస్తామని చెప్పారు. సో ఆలోపు డబ్బులు విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో దానికి సంబంధించిన చిన్న అప్డేట్ వచ్చినా నేను తప్పకుండా అయితే చెప్తాను. ఇక తర్వాత పథకం చూసుకుంటే రైతులకు సంబంధించి అనమాట.
సో ఏపీలోని రైతులకు పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాలకు సంబంధించి రెండు పథకాలు డబ్బులు ఒకేసారి అయితే విడుదల చేయబోతున్నారు. సో ఈ పథకాల ద్వారా ఏంటంటే కనుక, సో పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి 6,000 రూపాయలు, అన్నదాత సుఖీభవ పథకం కింద సంవత్సరానికి 14,000 రూపాయలు అయితే విడుదల చేస్తారు. ఈ యొక్క డబ్బుల్ని కూడా మనకు ఈ మే నెలలోనే అక్టోబర్లోను ఫిబ్రవరిలోను విడుదల చేయడం జరుగుతుంది. అంటే సంవత్సరానికి 3 విడతల అయితే విడుదల చేస్తారు. ఇప్పుడు ఈ మే నెలలో వచ్చేసి పిఎం కిసాన్ 20వ విడతకు సంబంధించిన 2,000 రూపాయలు, అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మొదటి విడత డబ్బులను విడుదల చేస్తారు. సో మొదటి విడతకు సంబంధించి ఎంత డబ్బులు విడుదల చేస్తారు అనేది అయితే ఇంకా చెప్పలేదు. అంటే మనకు 14,000ను 3 విడతల్లో జమ చేస్తారు. 4,000, 5,000, 5,000. సో ఏ ఏ విడతల్లో ఎంతెంత డబ్బులు జమ చేసే అవకాశం ఉందనేది అయితే కనుక ఇంకా క్లారిటీ అయితే ఇవ్వలేదన్నమాట ప్రభుత్వము. సో త్వరలోనే డబ్బులు అయితే విడుదల చేస్తుంది. దీనికి కూడా బడ్జెట్లో కేటాయింపు అయితే చేశారు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 6,300 కోట్లు అయితే కనుక ప్రభుత్వం బడ్జెట్లో కేటాయింపు అయితే చేయడం జరిగింది. సో అందులో భాగంగా చూసుకున్నట్లయితే కనుక మనకు మే నెలలో రైతులకు రెండు పథకాల డబ్బులు అయితే జమ చేస్తారు. ఒకవేళ లేట్ అయితే జూన్ మొదటి వారంలో అయితే కనుక ఈ పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేసే అవకాశం అయితే ఉంది. దాదాపు 54 లక్షల మంది రైతులకు డబ్బులు అయితే విడుదల అయితే చేయడం జరుగుతుంది. ఇక తర్వాత పథకం చూసుకున్నట్లయితే కనుక ఏపీలోని మహిళలకు అనమాట. సో ఏపీలోని మహిళలకు ఈ యొక్క ప్రతి నెల 1500 రూపాయలు అయితే జమ చేయనున్నారు. సో మనకు ఒక్కొక్కరికి అంటే ఈ యొక్క SC, ST, BC, minority, OC అన్ని కులాల సంబంధించిన మహిళలకు 18 నుంచి 60 సంవత్సరాల మధ్య వయసు కలిగిన మహిళలకైతే కనుక నెలకు 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయల వరకు అయితే విడుదల అయితే చేయడం జరుగుతుంది. సో ఆడబిడ్డ నిధి పథకం కింద అయితే డబ్బులు అయితే జమ అయితే చేయబోతున్నారు. సో బడ్జెట్ కేటాయింపు అయితే చేశారు. 3,344 కోట్లను కేటాయింపు అయితే చేశారు. సో త్వరలోనే ఈ పథకానికి సంబంధించిన నిధులు కూడా ప్రభుత్వం విడుదల అయితే చేయబోతోంది. ఇక వీటితో పాటు ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించి అంటే నిరుద్యోగులకు సంబంధించి నిరుద్యోగ వృత్తిని అయితే కనుక విడుదల చేస్తామని చెప్పారు. సో ప్రతి నెల 3,000 రూపాయల చొప్పున ఉద్యోగులకైతే నిరుద్యోగులకైతే కనుక అందజేస్తామని అయితే చెప్పారు. అందులో భాగంగా చూసుకున్నట్లయితే యువగళం పథకం కింద అయితే ప్రతి నెల నిరుద్యోగులైనటువంటి వారికి 3,000 వారి బ్యాంకు ఖాతాల్లోకి అయితే జమ చేయడం జరుగుతుంది. సో ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు, గైడెన్స్ కూడా ప్రభుత్వం విడుదల అయితే చేయనుంది. సో త్వరలోనే దీనికి సంబంధించిన అప్డేట్స్ అయితే రానుంది. ఇవన్నీ మీరు పథకాలు అప్లై చేసుకోవాలంటే కంపల్సరీగా మీ దగ్గర రేషన్ కార్డు అనేది అయితే ఉండాలి. రేషన్ కార్డు మీదనే ఈ పథకాన్ని అయితే కనుక అమలు అయితే అవ్వడం జరుగుతుందన్నమాట. సో అందువల్ల ఎవరైనా కొత్త రేషన్ కార్డుల కింద అప్లై చేసుకోకపోతే అప్లై అయితే చేసుకోండి. ఈ పథకాలకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా సరే నేను మన ఛానల్లో తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching. Thank you. Have a nice day.